డిసెంబర్ ఎనిమిదవ తేదీన శ్రీమద్ భగవద్గీత కంఠస్థ పోటీలు narasaraopet కుసుమ హరినాథ్ బాబా కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి చెందిన వివరాలను ఆంధ్రప్రదేశ్ మహాసభ అధ్యక్షులు ఐనవోలు సాంబశివరావు ఈ అమ్మడు తెలియజేశారు. గీతా జయంతి ఉత్సవాల సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి guntur జిల్లా ఆధ్వర్యంలో ఈ పోటీలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో chamber of commerce and industry అధ్యక్షులు వనమా సాంబశివరావు, మాజీ అధ్యక్షులు మాజేటి వెంకటేష్, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు భోగిపర్తి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం గీతా జయంతిని పురస్కరించుకొని భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీల్ని విద్యార్థిని విద్యార్థులకు నిర్వహిస్తూ ఉన్నది. అదేవిధంగా మన palanadu జిల్లాలో narasaraopet టౌన్లో ఉన్నటువంటి శ్రీ కుసుమ హర్నాథ్ బాబా మందిరంలో డిసెంబర్ ఎనిమిదవ తారీఖున ఈ పోటీల్ని నిర్వహించ తలపెట్టాము. దానికి గాను ఆరు ఏడు తరగతులు మరియు ఎనిమిది తొమ్మిది తరగతుల బాలబాలికలు భగవద్గీతలోని ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం పైన శ్లోక కంఠస్థ పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది.
మరి narasaraopet పట్టణంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి హిందూ ప్రచార ధర్మ పరిషత్తు మరి తిరుపతి దేవస్థానం యొక్క బోర్డు కంట్రోల్లో, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కంట్రోల్లో ఈ సంస్థ పనిచేస్తూ ఉంటుంది. మరి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ద్వారా రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఈ సేవా సంస్థ ద్వారా నిర్వహిస్తూ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మన narasaraopet పట్టణంలో డిసెంబర్ ఎనిమిదవ తారీఖు ఉదయం ఈ కుసుమ హర్నాథ్ బాబా మందిరంలో మరి గీతా జయంతిని పురస్కరించుకుని ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో వారు నిర్ణయించిన దాని మీద narasaraopet పట్టణంలో మేమందరం కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేశాం. దానిలో భాగంగా డిసెంబర్ ఎనిమిదవ తారీఖు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. సబ్జెక్ట్ ఏంటంటే ఈ భగవద్గీత దానికి సంబంధించినంత వరకు ఎనిమిదవ తరగతి తొమ్మిదవ తరగతి వారికి ఆరో అధ్యాయంలో కొంత పోర్షన్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఈ కంఠస్థ పోటీలు, అలాగే భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాల్లో అందరికీ మిగతా అన్ని వయసుల వారికి మరి సోదర సోదరి మనందరికీ కూడా ఈ పోటీ కార్యక్రమాలు, దానిలో జడ్జెస్ ఉంటారు. వాళ్ళు ఎవరైతే చక్కగా ఈ కార్యక్రమాన్ని చేస్తారో వాళ్ళకి మూడు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది.